Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ లైక్ చేయడం వల్ల మరిన్ని ఎక్కువ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా మీకు ఇంజనీరింగ్ సంబంధించిన గైడెన్స్ కావాలనుకున్న అభ్యర్థులు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్లో మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ నుంచి నాకు వాట్సాప్ హాయ్ అని చేస్తే దానికి సంబంధించిన గ్రూప్ లింక్స్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయబోయేవారు కానీ లేదా భవిష్యత్తులో ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT, మిగతా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాలనుకునే అభ్యర్థులు కానీ మా యొక్క వాట్సాప్ గ్రూపుల్లో లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. దానికి డిస్క్రిప్షన్లో సంప్రదించండి. మరి ఇవి కాకుండా పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న వారు కూడా అదే నెంబర్ ద్వారా సంప్రదిస్తే దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. మరి చాలామందికి ఇటీవల కొంత ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఎన్టీఏ నుంచి ప్రధానంగా సెంటర్ JEE మెయిన్స్ అప్లై చేసినప్పుడు మనకు గతంలో centers priority order, preferential order మనమే చూజ్ చేసుకున్నది. Preferential one two three four మనకు నచ్చిన సెంటర్స్ మనకు ఎక్కడైతే అందుబాటులో ఉంటో, హైదరాబాద్లో అందుబాటులో ఉంటే హైదరాబాద్, లేదా కరీంనగర్, సిద్దిపేట, మహబూబ్నగర్, ఇట్లా మనకు నచ్చిన సెంటర్స్. హైదరాబాద్లో కూడా జోన్స్ ఉంటాయి. ఆ జోన్స్లో మనకు నచ్చిన సెంటర్స్ మనం ప్రిఫర్ చేసుకునేవాళ్ళం మన యొక్క ఫ్లెక్సిబిలిటీని బట్టి. మరి ఈసారి ఆధార్ కార్డు పైన ఉన్న అడ్రస్ ఆధారంగా సెంటర్స్ కేటాయిస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈరోజు మనం అప్డేట్ చేయడం ఏంటంటే, ఎన్టీఏ వారి నుంచి JEE మెయిన్స్ వెబ్సైట్లో, ఎన్టీఏ వెబ్సైట్లో ఎలాంటి అప్డేట్ లేదండి. అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అడ్రస్ ఆధార్ ఆధార్ కార్డు యొక్క అడ్రస్ ఆధారంగానే సెంటర్స్ చూజ్ చేయడం జరుగుతుంది JEE మెయిన్స్ పరీక్షకు అనే దానిపై కంప్లీట్గా అప్డేట్ అయితే మనకు ఎన్టీఏ వెబ్సైట్లో లేదు. కాబట్టి ఎవరు టెన్షన్ పడకూడదు. చాలామంది పేరెంట్స్ కూడా, సార్ మాది ఏపీ ఉంది, మరి మేము పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, లేకపోతే కొంతమంది పిల్లలు ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు, మరి మేము ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాయాలా, లేదా చాలామంది కూడా ఏపీకి చెందిన అభ్యర్థులు కూడా ఇక్కడ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళు కూడా కొంతమంది ఏపీలో చదివే వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారందరూ నిజంగా ఆధార్ కార్డు అడ్రస్ ఆధారంగా జరిగితే మేము అక్కడికి వెళ్ళి ఎంట్రన్స్ రాయాలి. ఇంకా ఇది కాకుండా చాలా వరకు కోటా లాంటి ప్రాంతంలో కోచింగ్ తీసుకునే అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి నిజంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి రాయాల్సిందేనా, అలాంటి వాటిపై చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు పేరెంట్స్. మరి దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వెబ్సైట్ అయితే రాలేదు. జనరల్గా ఎన్టీఏ చెప్పిన విషయం ఏంటంటే, N T A not only J E E, N T A నిర్వహించే పరీక్షలు సియూటీ కావచ్చు, లేకపోతే జేఈ కావచ్చు, చాలా పరీక్షలు నిర్వహిస్తుంది. ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించే వివిధ ఎంట్రన్స్ పరీక్షల్లో భవిష్యత్తులో సెంటర్ చూసింగ్ని ఆధార్ ఆధారంగా, ఆధార్లో ఉన్న అడ్రస్ ఆధారంగా తీసుకుంటే బాగుంటుందా అనే ఒక ప్రపోజల్ మాత్రమే వాళ్ళు ఎన్టీఏ వాళ్ళు ఓన్లీ JEE మెయిన్స్ పరీక్షకే కాకుండా మిగతా అన్ని పరీక్షలకు కలిపి వాళ్ళకు ప్రపోజల్ తీసుకొచ్చినట్టు మాత్రమే ఉంది. కానీ దీనిపై అఫీషియల్గా జేఈ మెయిన్స్కు అడ్రస్ ప్రకారమే సెంటర్ అలాట్ చేస్తాము అని మాత్రం అఫీషియల్ లేదు కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి దీనిలో ప్రధానంగా ఇంకా వచ్చింది ఏంటంటే, మరి ఇది పాసిబుల్ కూడా కాకపోవచ్చు. ఎందుకంటే కొన్ని సెంటర్స్ యొక్క కెపాసిటీ చాలా తక్కువ ఉంటుంది. కొన్ని ఇప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ అడ్రస్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉండి అక్కడ సీటింగ్ కెపాసిటీ కూడా తక్కువ ఉంది, సెంటర్స్ మనకు అవైలబిలిటీ లేవు. మరి అది పాసిబుల్ అవుతుందా? లేదా కొన్ని సెంటర్స్లో ఎక్కువ మంది ఉండి మరి సెంటర్స్ కూడా తక్కువ ఉన్నాయి. అంటే ఇంకొక దగ్గర ఎట్లా ఉంటుందంటే మెంబర్స్ అక్కడ తక్కువ ఉంటారు, సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి అవైలబిలిటీ. హైదరాబాదు జంట నగరాలు చూసుకున్నట్టు మెట్రోపాలిటన్ సిటీ కాబట్టి డెఫినెట్గా అక్కడ సెంటర్స్ ఎక్కువ ఉంటాయి. మరి అందరిది అడ్రస్ అంతా గ్రామీణ ప్రాంతాలు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉండి ఉంటుంది. మరి అక్కడ సెంటర్స్ చాలా ఉన్నాయి, మరి కాబట్టి అటు ఎక్కువ మంది చూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం లేదు. సెంటర్ విషయంలో ఒక కన్ఫర్మేషన్ నిర్ణయం అయితే మనకు జరగలేదు, ఆ విషయంతో మీరు ధైర్యంగా ఉండొచ్చు. మీరు ఒకవేళ గతంలో ఎట్లా ఉందంటే సేమ్ ఫోర్ సెంటర్స్ మీకు అనుకూలమైన చూజ్ చేసుకోవచ్చు, దాని ప్రకారమే మీరు preferential one two three four మీకు ఆర్డర్లో ఇచ్చుకోవచ్చు. ఇది JEE మెయిన్స్కి సంబంధించిన సెంటర్ సిటీ ఇంటిమేషన్ పరీక్షకు సంబంధించిన అప్డేషన్పై కొంత క్లారిఫికేషన్. ధన్యవాదాలు.